Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని తాళ్లగొమ్మూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వార్ల ముప్పైవ వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. కాగా ఈ నెల ముప్పై రేపటి నుంచి వచ్చే నెల మూడవ తేదీ వరకు ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఇలా ఉంటే ఉత్సవ ఏర్పాట్లలో భాగంగా ఐటీసీ ప్రముఖ కాంట్రాక్టర్ పాకాల దుర్గాప్రసాద్ లక్ష్మీ దంపతులు దాతలుగా శాశ్వత యాగశాల నిర్మాణం గావించారు. అలాగే స్వామివారి నిత్యప్రసాద అన్నదాన వంటగది నిర్మాణం, ఆలయ ప్రహరీ నిర్మాణాలు జరగ్గా విద్యుత్ దీపాలంకరణలతో పాటు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగని రీతిలో ఏర్పాట్లు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా వచ్చే నెల ఒకటిన పౌర్ణమి వేళ జరిగే సత్యదేవుని కళ్యాణం, మరునాటి సామూహిక వ్రతాలతో పాటు నిత్య పూజా కైంకర్యాలు ఏర్పాట్ల గురించి ఆలయ ప్రధాన అర్చకులు సౌమిత్రి నరసింహాచార్యులు ఆలయ committee V twenty four Veladi న్యూస్కి వివరించారు.
జై శ్రీమన్నారాయణ. మన సారపాక తాళ్ళగొమ్మూరు శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో రేపు అనగా తేదీ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నుండి తేదీ మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం వరకు అత్యంత అద్భుతంగా ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ముప్పైవ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వార్షిక మహోత్సవాల్లో భాగంగా రేపటి రోజు నుండి ఈ కార్యక్రమాలు ప్రారంభమగును. మన సత్యదేవుని యొక్క కార్యక్రమాల్లో భాగంగా వివరాల్లోకి వెళితే రేపటి రోజున ప్రత్యేకించి సంతాన సాఫల్యం కొరకు గరుడ హోమాన్ని ఉదయం పది గంటల నుండి నిర్వహించబడును. అదేవిధంగా ఎల్లుండి శనివారం రోజున ప్రత్యేకంగా సమస్త నవగ్రహ బాధలు తొలగుటకు మన్యుసూక్త హవనం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ శనివారం రోజు స్వామివారికి ప్రత్యేకించి నవకలశ స్నపనపూర్వక అభిషేకము, అనంతరము పెళ్లి కొడుకు పెళ్లి కుమారుని చేయడము, అదేవిధంగా ప్రత్యేకించి పసుపు కొట్టేటువంటి కార్యక్రమం జరుగును. అదే రోజు సాయంత్రం అనగా శనివారం సాయంత్రము ఎదుర్కోలోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. నిండు పౌర్ణమి రోజు అనగా ఆదివారం రోజున ఉదయం స్వామివారికి ప్రత్యేకించి నుండి ప్రత్యేకించి ఆదివారం సందర్భంగా అరుణహోమం ఆరోగ్య అభివృద్ధి కొరకు అరుణహోమం నిర్వహించడం జరుగుతుంది ఉదయం పది గంటల నుండి. అదేవిధంగా పౌర్ణమి నాటి సాయంత్రం వెన్నెల కాంతులలో శ్రీదేవి భూదేవి సహితుడైనటువంటి శ్రీ సాకేత ప్రవాసుడు శ్రీ సత్యనారాయణ స్వామి వారికి తిరు కళ్యాణ మహోత్సవం ఏడు గంటల నుండి జరుగును. ఆ ఆ యొక్క కార్యక్రమాల అనంతరము మహా అన్న ప్రసాద వితరణ కైంకర్యం నిర్వహించడం జరుగును.
తేదీ రెండవ తారీఖు సోమవారం నాడు ధన అభివృద్ధి కొరకు శ్రీ లక్ష్మీ కటాక్షం కొరకు శ్రీ లక్ష్మీ హోమం జరుగును. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం వాహనోత్సవ ఊరేగింపు సేవలు జరుగును. చివరి రోజైనటువంటి మంగళవారం మూడవ తారీఖున ప్రత్యేకించి స్వామివారికి చక్ర స్నానము, ఆ ఉత్సవ సమాప్తిగా సాయంత్రము స్వామివారికి ఊయల సేవ, మంగళవారం రోజున నృసింహ హోమం జరుగుతుంది. సర్వశత్రు నివారణ కొరకు శ్రీ సుదర్శన నారసింహ హవనం నిర్వహించడం జరుగుతుంది. అనంతరము ఆ యొక్క సుదర్శన స్వామివారిని గోదావరి వద్దకు తీసుకువెళ్ళి చక్ర స్నానాది వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం స్వామివారికి ఊయల సేవతోటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల సమాప్తి జరుగుతుంది. తాళ్ళగొమ్మూరులో శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో అత్యంత అద్భుతంగా జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి యజ్ఞాచార్యులు భాగ్యనగరం నుంచి, హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా తీసుకుని రప్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. అదేవిధంగా ఈ స్వామివారి సేవా కైంకర్యంలో పాత్రులైనటువంటి భక్తులలో ఒకరైనటువంటి మనందరికీ సన్నిహితులైనటువంటి పాకాల దుర్గా ప్రసాద్ గారు శాశ్వతంగా ఎప్పటికీ ఉండిపోయేలా యాగశాలను నిర్మించడం జరిగింది. ఆ యాగశాలలో భాగంగా స్వామివారి పూజా కైంకర్యాలన్నీ కూడాను భక్తులందరూ కూడా తిలకించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ముప్పై సంవత్సరాల క్రితం ముందు సుఖవాసి వెంకటరత్నం గారిచే మరియు అత్యంత భక్తగణంచే నిర్మించబడినటువంటి మన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం నందు రేపటి నాటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుని బ్రహ్మోత్సవాల్లోకి ముప్పైవ వసంత బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు అత్యంత అద్భుతంగా నిర్మింపజేయడం జరుగుతుంది. ఏర్పాట్లలో భాగంగా ఎప్పటి నుండో అనుకున్నటువంటి దేవాలయ ప్రహారీ నిర్మాణంతో పాటు స్వామివారికి విశేషమైనటువంటి ప్రసాద కైంకర్యం కోసం వంటశాలను మరియు ప్రత్యేకమైనటువంటి భక్తులకు అన్నదాన సౌకర్యార్థమై ఆ అన్నదాన ప్రసాదాన్ని వండేటువంటి గదిని ఏర్పాటు చేయడం జరిగింది. పాకాల దుర్గా ప్రసాద్ గారిచే వారి యొక్క సహకారంతో స్వామివారి యొక్క యాగశాల నిర్మాణము విశేషంగా ఎప్పటికీ ఉండే విధంగా యాగశాల నిర్మాణము పూర్తయింది. రేపటి నుండి అనగా ముప్పయో తారీఖు శుక్రవారం నుండి రెండు మూడవ తారీఖు మంగళవారం వరకు జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో అనంతమైనటువంటి భక్తకోటికి ఏ యొక్క అసౌకర్యం కలగకుండా మన దేవాలయం వద్ద భోజన కైంకర్యం ఐదు రోజుల పాటు నిత్యము భోజన కైంకర్యాదులు మాధ్యాహ్నం పూట ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనాలతో పాటు స్వామివారి సేవా కైంకర్యం అందరూ పాల్గొనాలనేటువంటి కాంక్షతో ఆలయ చైర్మన్ గారు గౌరవనీయులైనటువంటి శ్రీ జలగం చంద్రశేఖర్ గారు మరియు కమిటీ వర్గం వారందరూ కూడాను గౌరవ ముఖ్య అధ్యక్షులైనటువంటి శ్రీ కన్యదారి వరప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రత్యక్ష పర్యవేక్షణలో ప్రతి ఒక్క కార్యాన్ని ముందుండి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి భక్తులకు ఏ అసౌకర్యం కూడా కలగకుండా ఈ ఐదు రోజుల పాటు ఉత్సవాలన్నీ కూడా ముందుండి నిర్మింపజేస్తున్నారు. భగవత్ బంధువులందరి యొక్క సహాయ సహకారములతో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి భక్తులందరికీ ఆహ్వానం పలుకుతున్నారు వారి దగ్గరుండి. కాబట్టి అనంతమైనటువంటి భక్తులందరూ, వేలాది భక్తులు ఈ ఐదు రోజుల్లో స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా అందులో పౌర్ణమి రోజున అనగా ఒకటవ తారీఖు నాటి సాయంత్రం జరిగేటువంటి స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరగనున్నది. అదేవిధంగా రెండవ రోజు నాడు అనగా రెండవ తారీఖు నాడు ఉదయం సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు భక్తులందరికీ ఆదాయాన్నే ముఖ్య లక్ష్యంగా కాకుండా కేవలం నూట ఒక్క రూపాయికే ఈ వ్రత కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరి సౌకర్యమే ప్రథమ లక్షణం లక్షణంగా పెట్టుకునేటువంటి ఈ యొక్క కమిటీ సభ్యుల వారందరూ కూడాను ఈ కార్యాలను ముందుంచి తమ ఇంటి పనులుగా ముందుండి తీసుకువెళ్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క స్వామివారి కైంకర్యాన్ని వీక్షించి తరించగలరని ఆహ్వానం పలుకుతున్నాము. ఇదే మా ఆహ్వానం. జై శ్రీమన్నారాయణ.